Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు పిల్లలిద్దరిది పుట్టినరోజు. మేమైతే గుడికి వచ్చినాం. చూడండి ఎలా చేసాము.
హాయ్ ఫ్రెండ్స్, మేము గుడికి వచ్చాను చూసా. ఇవాళ మా బర్త్డే. సార్, మా అబ్లక్క వీడియో ఇస్తుంది.
పండు పండు తిరుగు.
ఆ కన్నయ్య చూడు.
గుళ్ళనైతే ఇంకా పూజారి అయితే రాలేదు. మేము పూజ కంప్లీట్ చేసుకొని ఇంటికి వెళ్ళాము. కొన్ని ఫొటోస్ అయితే దిగాము. చూడండి ఫొటోస్ ఎలా ఉన్నాయో, పిల్లల డ్రెస్ ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టండి. మా వీడియోని లైక్ చేయండి ప్లీజ్. చూడండి మా ఇది మా ఫోటో. నేను మా పిల్లలు ఇద్దరిని ఫోటో తీసాను. ఎలా ఉన్నారో కామెంట్ పెట్టండి. ఇంటికి వెళ్ళిన తర్వాత మధ్యాహ్నం అయితే వంటలు స్టార్ట్ చేసిన. నేనైతే అన్నం బాగా వేసిన తర్వాత అన్నం అయిన తర్వాత చికెన్ కూడా వండినాం. చూడండి చిన్న ఇంట్లో మందం అయితే వంటలు చేస్తున్నాం. కర్రీ కూడా వండేసిన తర్వాత ఈవినింగ్ అయితే రెడీ అయినాం. ఈవినింగ్ అయితే బర్త్డే రోజు ఎలా డెకరేషన్ చేస్తామో చూడండి. ఇది ఈవినింగ్ టైం అయితే అయింది. పిల్లల్ని అయితే రెడీ చేశాను. పిల్లల ఫ్రెండ్స్ అయితే వచ్చారు చూడండి. ఇక బెలూన్స్ అయితే ఇలా పెట్టి చిన్నగా డెకరేషన్ ఇంట్లోనే చేసాము. చూసారు కదా, ఇవి అయితే బెలూన్స్ పెట్టి చిన్నగా డెకరేషన్ చేసి చిన్న కేక్ కట్ అయితే చేయించాము. చూడండి ఎలా చేసామో. కేక్లు అయితే తెప్పించినాం. పిల్లల డ్రెస్సులు ఎలా ఉన్నాయి చూడండి. రెండైతే సేమ్ కలర్లో తీసుకున్న డ్రెస్సులు ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టండి. చూడండి, ఇది అన్విక కేకు, ఇది శ్రేయాన్స్ కేకు. ఎప్పుడు మేము రెండు తీసుకొస్తాం. ఇద్దరికి రెండు సంవత్సరాలు గ్యాప్, కానీ ఒకటే రోజు బర్త్డే వచ్చింది. పండుకు సిక్స్ పడతాయి, కన్నయ్యకు ఫోర్ పడతాయి.
వస్తలేదు అది. కేక్ వస్తలేదు.
Happy birthday to you. ఊదు పండు.
ఊదురి.
దగ్గర పో. ఇప్పుడు
ఇది ఫస్ట్ ఇది.
ఊదురా ఊదురా.
అప్పు అప్పు అప్పు.
ఊరే ఊరా నువ్వు.
అప్పు సొల్లే పడుతుంది.
పోయి నేను పోయి నువ్వు అది పోయిరా పోయి.
భలే జోకు చేస్తాడు కన్నయ్య.
తీయరా.
ఇది పట్టుకో ఇది.
వితౌట్ అని తీసే.
ఇదే.
హుషారే కోతులైతే గింజ కొడతాను.
ఇది పట్టుకో ఇక.
కోస్తాడు, ఆయన కోస్తాడు.
పోయిరా కానీ పోయిరా అర్జుడు అర్జుడు బావ చూడు అర్జుడు విన్ను.
అది అనుకో, ఎంతసేపు ఉంచుతావు?
బావకాయ చూడు.
గట్ సైడ్కో.
నేను అంటే నీకేం రాదు అంటే గిటాను
అవేంటి?
ఏ.
కదా అనరాదా? మరి అది ఎందుకు తీసుకున్నావు అసలు?
ఒకసారి ఇది ఒక్కసారి కొట్టుకోవాలా?
పిల్లల బర్త్డే అయితే ఈ విధంగా కంప్లీట్ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Okay friends, bye. ఆ వీడియోను లైక్ చేయడం మర్చిపోకండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మళ్ళీ వీడియోతో మేము ముందుకు వస్తాను. Bye friends.